మీ ఎదురింటి ఆవిడ కావాల్సుకని అట్లా చేస్తుంది, మీ సీనియర్స్ కానీ మీ పై అధికారులకి కంప్లైంట్ చేయొచ్చు కదా అనేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. సో కంప్లైంట్ చేయడం అనేది పెద్ద విషయం అయితే కాదనమాట. మ్యాక్సిమంగా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి ఆడవాళ్ళలో ఎక్కువగా కొంచెం గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఆడవాళ్ళ అంటే ఇక్కడనే కాదు, ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా కానీ ఆడవాళ్ళకి గొడవలు జరుగుతూనే ఉంటాయి కదా. సో ఇక్కడ ఏంటంటే ఆఫీస్ వర్కే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకని, ఒకవేళ మేము కంప్లైంట్ పోయి ఇచ్చినా కానీ ఆడవాళ్ళు చేసినటువంటి తప్పుకి మగవాళ్ళకి ఇక్కడ పనిష్మెంట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మీ భార్యలకు మీరు చెప్పుకోలేరా అన్నట్లుగా. సో వాళ్ళకి పనిష్మెంట్గా ఏముంటుందంటే ఒకటి డ్యూటీలు పెంచేయడము, లేదంటే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్స్ అలాగా పంపించేస్తారనమాట. సో దీనివల్ల చాలా మటుకైతే పోరు. ఇన్ కేసు చాలా సివియర్ ఉంది అని అనుకుంటేనే అప్పుడు ఆఫీస్ వరకు వెళ్తుందనమాట మ్యాటరు. సో క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి చాలా మటుకైతే కంప్లైంట్ అన్న విషయం చాలా వరకు అయితే తీసుకోరు. ఉంటే లేనిపోని తలనొప్పులు వస్తాయని ఇగ్నోర్ చేస్తారు.